టాలీవుడ్ సినిమా చరిత్రలో అక్రమ సంబంధాలు, ఎఫైర్లు, డేటింగ్లు అంటే మొదట గుర్తుకొచ్చే పేరు నాగార్జున, అక్కినేని నాగార్జున. నేనేం సుత్తి పెట్టను, 2-3 మినిట్స్లో మొత్తం చెప్పేస్తా చిట్టా మొత్తం. నాగార్జునకి 25 ఇయర్స్కే పెళ్లి చేసేశారు. రామానాయుడు గారి అమ్మాయి, వెంకటేష్ బాబు చెల్లెలు. చేస్తే వీడు మనీషా కొయిరాలతో ఎఫైర్ పెట్టుకున్నాడు, నాగ్గాడు. ఈ విషయం ఈ లక్ష్మి గారికి తెలిసింది. తెలిసి నాకు డైవర్స్ ఇవ్వు అని చెప్పింది. సరే డైవర్స్ ఇస్తాను, నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పాడు. మనీషా కొయిరాలా హ్యాండ్ ఇచ్చింది. తర్వాత అమలను తగులుకున్నాడు. అమల అప్పటికే రఘువరణ్ని ప్రేమించింది. నాగార్జున తెలుగు సినిమా ఇండస్ట్రీ, నాగార్జున అంటే నాగేశ్వరరావు గారి అబ్బాయి, మంచి బ్రాండు, అన్నపూర్ణ స్టూడియో, మంచి మంచి బంగ్లాలు, అమీర్పేటలో ఫ్లాట్లు ఉన్నాయి కాబట్టి నాగార్జునతో గూటం కొట్టించుకుంటే బాగుంటుంది అని అమల అనుకుంది. రఘువరణ్కి హ్యాండ్ ఇచ్చింది. రఘువరన్ అంటే మన విలన్, శివ సినిమాలో భవానీ క్యారెక్టర్ రఘువరన్, విలన్ రఘువరన్. ఆడు ఫుల్ డ్రింకర్ అయిపోయాడు, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయాడు. సో నాగార్జున కోసం అమల రఘువరణ్ని వదిలేసింది. రఘువరన్ బెడ్డెక్కాల్సి వచ్చింది. తర్వాత అమలకి పుట్టాడు మన ఐగోరు పుట్టారు అఖిల్ బాబు. పుట్టి అంతా అయిపోయిన తర్వాత టబుని ప్రేమించాడు. మళ్ళీ టబుతో ఎఫైర్. టబు ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఈ సన్నాసే, మన నాగ్గాడే. నాగ్గాడితో పెళ్ళి అనే టాపిక్ టబుకి నాగార్జున మధ్యలో జరుగుతున్నప్పుడు ఈ విషయం అమల గారికి తెలిసింది. వద్దురా బాబు నీతో, ముందు వీడిని హీరోని చెయ్యి, తర్వాత నువ్వు ఏమైనా చావు అని చెప్పింది. లేదు లేదు, నేను నా బతుకు నేను బతుకుతా, నాకు విడాకులు అని నాగార్జున గారు చెప్పారు. నేనైతే విడాకులు లేను, నువ్వు ఎవరితోనే తిరుగు అని చెప్పింది. ఇక్కడ ఏంటంటే అమలకు విడాకులు ఇస్తే అఖిల్ని పట్టించుకోడు నాగార్జున. మరి హీరోని చేయాలంటే ఎట్లా? అమల ఒక్కటి పోరాడితే అవ్వదు కాబట్టి అమల గారు విడాకులు ఇవ్వలేదు. టబు ఇంకెన్నాళ్ళు ఇలా ఉండాలి, నువ్వు అమలతో ఉంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు అని టబు కూడా చెప్పేసింది. కాబట్టి నాగార్జున ఏం చెప్పాడు, అఖిల్ కోసం అమల విడాకులు ఇవ్వనంటుంది, మనం ఇలాగే అక్కడక్కడ తిరిగి గూటించుకుందాం అని చెప్పాడు. దానికి టబు తట్టుకోలేక నన్ను ఇంత మోసం చేస్తావని సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించింది. అప్పట్లో పెద్ద వార్త ఇది. తర్వాత ఏం చేశాడో ఏమో, అదంతా మాయమైపోయింది, టాబు అయిపోయింది. రమ్యకృష్ణతో కొన్నాళ్ళు ఫ్రెండ్లీ అఫైరు. తర్వాత మళ్ళీ సౌందర్యని కూడా గెలకాలని చూశాడు, కానీ దొరకలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆమె కమిటెడ్, మోహన్ బాబు, వెంకటేష్ బాబు. చరిత్రలో కొన్ని నిజాలు బయటపడలేదు. ఆ బయటపడిన నిజాలు ఏమైనా ఉంటే అవి సౌందర్య గారివి. ఇప్పుడు ఆమె లేదు కాబట్టి ఆమె గురించి అప్రస్తుతం. తర్వాత స్నేహ స్నేహతో కూడా చాలానే కథలు నడిపాడు, చెన్నైకి వెళ్ళి నాగాడు. స్నేహ అయిపోయిన తర్వాత స్నేహ పెళ్లి వరకు వచ్చేసరికి వద్దు, ఓన్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లోనే మనం కావాలంటే డ్యాన్స్లు వేసుకుందాం, మందు తాగుదాం, ఎంజాయ్ చేద్దాం అని చెప్పింది. ఓ నీతో వర్కౌట్ కాలేదు అనుకొని ఇప్పుడు ఫైనల్గా స్వీటీతో ఎంత రాయబారం జరిగిందంటే అఖిల్ బాబుని కూడా వదిలేయడానికి సిద్ధమైపోయాడు నాగ్గాడు. అనుష్కని సినిమా ఇండస్ట్రీలో నిలబెట్టడం కోసం ఆమెకు కొన్ని కోట్ల ప్రాపర్టీస్ ఇచ్చి, అనుష్క యాక్చువల్గా middle class family, Anushka brothers ఇద్దరు ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరికి లైఫ్ టైం సెటిల్మెంట్ చేసి పడేశాడు. కొన్ని రాసిచ్చి మంచి వాళ్ళని ఒక పొజిషన్లోకి తీసుకొచ్చేసాడు కేవలం అనుష్క కోసం. అనుష్కకి సూపర్ సినిమాలో ఆఫర్ ఇచ్చాడు, ఇలా అమర్కం సినిమాలో ఆఫర్ ఇచ్చాడు, కేడీ సినిమాలో ఉంది, ఇలా ప్రతి సినిమాలో ఉంది. అంతెందుకు అక్కినేని నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు కూడా తెల్లబట్టలు కట్టుకొని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వచ్చింది. ఇది కూడా అమల గారికి తెలుసు. తెలిసినా సరే నువ్వు ఏమన్నా తిరుగు, నువ్వు పూరంబోకు ఎదవి అని అమల ఫిక్స్ అయిపోయి అఖిల్ని హీరోని చేయి ఫస్ట్ అని చెప్పి కూర్చుంది. ఇప్పటికీ అఖిల్ గారు పెద్దగా సెటిల్ అవ్వలేదు హీరోగా, కానీ అమల గారి పట్టుదల ఏంటంటే పిల్లాడు సెటిల్ అయిపోతే ఇంకా బాధ లేదు, నాగార్జున ఎలా తిరిగినా నాకు సంబంధం లేదు అని అమల గారు ఫిక్స్ అయ్యారు. నాగార్జున మాత్రం తనివి తీరా ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేశాడు. కావలసినంత డబ్బు పోతే రాదేమో అన్న భయమే లేదు. స్టూడియోలు ఉన్నాయి, స్టూడియో నుంచి డబ్బులు వస్తున్నాయి. Kamakshi movies, great India entertainments, Annapurna studios, ఇవన్నీ బ్యానర్స్ అన్నమాట, నాగార్జున గారి బ్యానర్స్, సినిమా బ్యానర్స్. సో ఇలా అనుష్క జీవితం కూడా ఈరోజు ఏమైపోయిందంటే అనుష్కను ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు. అనుష్కకున్న ఎఫర్ల గురించి కూడా సపరేట్ వీడియో చేస్తాను. ఈ వీడియోకి ఇంతే. నాగార్జున ఎంత కసకగాడో అర్థమైపోయింది కదా. Thank you so much.